మీకు తెలుసా, దుర్గాదేవి సెలబ్రేషన్స్ అంటే మనకి ఎప్పుడూ గుర్తొచ్చేది పూలు, దీపాలు, డివోషనల్ సాంగ్స్ ఇవన్నీ గుర్తొస్తాయి. కానీ ఒక్కసారి కోల్కతా స్టైల్ దుర్గా పూజ చూసారంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. విగ్రహం కూడా మనలా ఉండదు. అలానే వీళ్ళు సెలబ్రేషన్స్ అయితే ఒక కంప్లీట్ కార్నివల్ వైబ్స్ అయితే కనిపిస్తాయి. Hyderabad లో కూడా బెంగాల్ అసోసియేషన్స్ ఈ కోల్కతా స్టైల్ దుర్గా పూజని చాలా గ్రాండ్గా చేస్తారు. ఈ వీడియోలో మీకు చూపించబోతుంది Hyderabad లోని సెవెన్ మేజర్ దుర్గామాత పండల్స్. గచ్చిబౌలి స్టేడియంలో ఉంది, నార్సింగ్లో ఉంది, ఉప్పర్పల్లిలో ఉంది, ఝాన్సీ బజార్, కూలీ కుతుబ్ షా గ్రౌండ్, వెస్ట్ మారేడుపల్లి, అలానే బంజారా హిల్స్లో దుర్గామాత సెలబ్రేషన్స్. కానీ చివర్లో నేను చెప్పబోతున్న ఒక సీక్రెట్ హిస్టారిక్ రీజన్స్ ఎందుకు ఈ బెంగాలీస్ అంత గ్రాండ్గా దుర్గా పూజను జరుపుకుంటారు. అలానే మీరు గమనించినట్టయితే దుర్గామాత విగ్రహాలన్నీ కోల్కతా స్టైల్లోనివి చాలా డిఫరెంట్గా పెద్ద కాన్సెప్ట్తో ఉంటాయి. ఈ కాన్సెప్ట్లో ఉన్న స్టోరీ, హిస్టరీ, అసలు ఎందుకు ఈ విగ్రహాలు ఎలా ఉంటాయి అనే డీటెయిల్స్ అన్నీ నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలానే మన ఛానల్లో వన్ పాయింట్ ఫైవ్ క్రోర్ దుర్గామాత మండపం వీడియో కూడా ఉంది, దాన్ని కూడా మీరు వాచ్ చేయండి. మొత్తానికి ఈ వీడియోలో మీరు కేవలం దుర్గామాత విగ్రహాలే కాదు, వాటి వెనక ఉన్న స్టోరీ, హిస్టరీ అన్నీ తెలుసుకోబోతున్నారు. మరి ఆలస్యం చేయకుండా ఈ వీడియోని స్టార్ట్ చేద్దామా? స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెన్షన్ చేయండి. మనందరికీ దుర్గామాత అంటే భక్తి, శక్తి మరియు ఫ్యామిలీ ఎమోషన్. కానీ బెంగాల్లో వారికి దుర్గామాత పూజ అంటే అది కేవలం పండగ కాదు, ఎమోషన్, కల్చర్, ఆర్ట్ అన్నీ కలిపిన ఒక గ్రాండ్ ఫెస్టివల్. ఈ పండగలో వాళ్ళ దుర్గామాతని కేవలం దేవతలా కాకుండా తమ కూతురుగా ట్రీట్ చేస్తారు. ప్రతి సంవత్సరం దుర్గాదేవి తన తల్లి ఇంటికి వస్తుందని వాళ్ళ నమ్మకం. అందుకే ఆత్మీయంగా, అద్భుతంగా ఆతిథ్యం ఇస్తారు. ఇది డివోషన్ కంటే ఎక్కువ ఇది cultural celebrations of love and return of goddess. అందుకే ఈ బెంగాల్ అసోసియేషన్స్ ప్రతి సంవత్సరం Hyderabad లో చాలా గ్రాండ్గా ఈ పండల్స్ని సెటప్ చేస్తారు. మొదట మనం వచ్చింది Hyderabad లోని మోస్ట్ గ్రాండ్ దుర్గామాత పూజ, అది గచ్చిబౌలి స్టేడియంలో. ఇక్కడ బెంగాల్ కల్చర్ అసోసియేషన్ ప్రతి సంవత్సరం టాప్ టైర్ పండల్స్ని సెటప్ చేస్తారు. ఈసారి ఇక్కడ ఉన్న దుర్గామాత విగ్రహాన్ని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అనుకోండి, ఎందుకంటే అంత గ్రాండ్గా ఉంది మండపం. Three D lighting effects, sound synchronization, ఆరతి. ఇక్కడ Hyderabad లోనే బిగ్గెస్ట్ ఇండోర్ దుర్గా పూజ జరుగుతుంది. ఇక్కడ ఈ విగ్రహాన్ని తయారు చేయడానికి డైరెక్ట్ గా కోల్కతా నుంచి ఆర్టిస్ట్ వస్తారు. అండ్ చుట్టూ ఒక విజువల్ ట్రీట్ లా ఉంటుంది, ఎందుకంటే ఎటు చూసినా ఫుల్ క్రౌడ్ అండ్ చుట్టూ చాలా స్టాల్స్, పిల్లలు ఎంగేజ్ అవ్వడానికి కార్యక్రమాలు. అలానే ఎటువైపు చూసినా బెంగాలీ స్ట్రీట్ ఫుడ్ మీకు ఇక్కడ కనిపిస్తుంది. ఓన్లీ ఈ టైంలోనే ఈ బెంగాలీ స్ట్రీట్ ఫుడ్ మనం ట్రై చేయగలం. బెంగాల్ స్ట్రీట్ ఫుడ్ గురించి మాట్లాడితే చాలా పెద్ద లిస్టే ఉందని చెప్పుకోవాలి. నేను ఈ స్టాల్స్లో చూసిన కొన్ని ఐటమ్స్ అయితే వెజిటేరియన్స్కి అయితే పుచ్కా, జాల్మురి, తేల్బాజ్, గుజ్నీ చాట్, లుచ్చి ఆలు దమ్, మసాలా కచోరీ, ఆలు కబాలి, సింగారా, బేల్పూరి. అండ్ నాన్ వెజిటేరియన్ లవర్స్కి అయితే మన ఫేమస్ కట్టి roll, egg roll and Bengali style aloo dum biryani, అలానే గుజ్నీ విత్ కీమా, ఇవైతే చాలా స్పెషల్ డిషెస్.
ఈ బెంగాలీ స్ట్రీట్ ఫుడ్స్లో ఇవి మిస్ అవ్వకూడదు. వీడియోలో చూస్తున్న విధంగా మండపం చుట్టూ ఇలా స్టాల్స్ అయితే ఉన్నాయి. అండ్ మొత్తం ఒక కార్నివల్ మోడ్ అని చెప్పుకోవాలి. నేను చెప్పిన ఫుడ్ ఐటమ్స్లో మీరు ఏమైనా ట్రై చేశారా? ట్రై చేస్తే కామెంట్లో మెన్షన్ చేయండి. అలానే ఈ గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో రెండు మండపాలు ఉంటాయి. ఎంట్రన్స్లో ఒకటి అండ్ స్టేడియం పక్కన అయితే ఈ మండపం ఉంటుంది. లోపలికి వెళ్ళి చూసారంటే మాత చాలా గ్రాండ్గా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా చూడండి. అలానే నేను వెళ్ళేటప్పుడు సెక్యూరిటీ చాలా టైట్గా ఉంది. ఎందుకంటే తెలంగాణ గవర్నమెంట్ అఫీషియల్స్ ఈ మండపాన్ని విజిట్ చేయడానికి వస్తున్నారు. Hyderabad లో ఎందుకు ఇన్ని బెంగాలీ దుర్గా పూజ పండల్స్ ఉంటాయని మీకు ఎప్పుడైనా ఆలోచన వచ్చిందా? ఇది కేవలం బెంగాలీలో మాత్రమే కాదు, హైదరాబాద్ లోకల్స్ కూడా ఇక్కడ ఈ స్టైల్కి ఎడిక్ట్ అయిపోయారు. తెలంగాణలో పంతొమ్మిది వందల డెబ్బై నుంచి బెంగాల్ అసోసియేషన్ యాక్టివ్గా ఉన్నాయి. ప్రారంభంలో చిన్నగా మొదలై ఇప్పుడు హైదరాబాద్కి ఆల్మోస్ట్ ఫిఫ్టీ కన్నా ఎక్కువ అసోసియేషన్స్ ఏర్పడ్డాయి. వీటిలో కొన్ని super grand setups, one point five crores pandal ఉప్పర్పల్లిలో, ఝాన్సీ బజార్లో, ఇవన్నీ హైదరాబాద్ టు కోల్కతా ఒక బ్రిడ్జ్ వేసినట్టు కోల్కతా వైబ్స్ అన్ని హైదరాబాద్లో చూపిస్తాయి. ఇప్పుడు మనం వచ్చింది నార్సింగ్లో ఉన్న దుర్గామాత పూజ. ఇదైతే కంపారిటివ్లీ కొత్త అసోసియేషన్, కానీ క్రియేటివిటీ మ్యాటర్స్లో టాప్ నాచ్ అని చెప్పుకోవాలి. వీళ్ళు ప్రతి సంవత్సరం ఒక ఆర్టిస్టిక్ థీమ్ తీసుకొస్తారు. ఈ బెంగాలీ దుర్గామాత పండల్స్లో అయితే కేవలం అమ్మవారి పూజలే కాదు, చుట్టూ షాపింగ్స్, మొత్తం ఒక కార్నివల్లా ఉంటుంది. ఈసారి దుర్గామాత అమ్మవారిని చూడడానికి ఈ లైటింగ్స్తో, ఎస్పెషల్లీ నేను వెళ్ళింది హారతి టైంలో. ఇక్కడ ఈ హారతి టైంలో వైబ్స్ అయితే నెక్స్ట్ లెవెల్. మీరు కూడా ఒకసారి డీటెయిల్గా చూడండి ఈ హారతి వీడియో, మీకు కూడా గూస్ బంప్స్ గ్యారంటీ.
మనం నెక్స్ట్ చూడబోతున్న దుర్గామాత విగ్రహం ఉప్పర్పల్లి అత్తాపూర్లో ఉంది. ఈ అసోసియేషన్ కూడా చాలా స్పెషల్. అండ్ ఇక్కడ చూసారు కదా, ఒక కార్నివల్లా ఉంటుంది. పిల్లలు, పెద్దలు, ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరూ చాలా ఎంగేజ్ అవుతూ హ్యాపీగా టైం స్పెండ్ చేయొచ్చు ఈ మండపంలో. ఒక్కసారి మీరు కూడా చూడండి ఈ హారతి video.
In one hundred fifty meters, join with Inner Ring Road, Utkoor, Magdumpur Road.
చూశారు కదా, పండల్ సైజ్ చిన్నదైనా కానీ అట్మాస్ఫియర్ అయితే ఒక డివైన్ ఎక్స్పీరియన్స్. ఇక్కడ కల్చరల్ డ్యాన్స్ ప్రోగ్రామ్స్, బెంగాలీ భజనలు, ఇది లోకల్ కమ్యూనిటీలో ఒక ఎమోషనల్ కనెక్ట్ సృష్టిస్తుంది. ఒక్కసారి ఈ మండపంకి విజిట్ చేసిన ఎవరైనా ఈ ఎక్స్పీరియన్స్ ని మర్చిపోలేరు, అంత బాగుంటుంది మరి ఈ మండపం. ఇప్పుడు మనం వచ్చాం బంజారా హిల్స్ దగ్గర అహ్మద్ నగర్ లో బెంగాలీ దుర్గా పూజ. ఇది హైదరాబాద్ లోనే మోస్ట్ ఎలిగెంట్ ట్రెడిషనల్ పండల్లో ఒకటి. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే అథెంటిక్ కోల్కతా వైబ్స్ కనిపిస్తాయి. మెయిన్ మాత విగ్రహం దగ్గరికి వెళ్తున్నప్పుడు బ్యానర్స్ లో మొత్తం బెంగాలీ ఆర్ట్ అండ్ కల్చర్ గురించి చెప్పబడతాయి. ఒక్కసారి ఈ విజువల్స్ అన్ని చూశాక బెంగాల్లో ఉన్నానేమో అనిపించింది. ఇక్కడ చాలా ఓల్డ్ బెంగాలీ ఫ్యామిలీస్ కూడా పాల్గొంటారు. మార్నింగ్ ఆరతి, భోగా డిస్ట్రిబ్యూషన్, ఈవినింగ్ కల్చరల్ నైట్స్ అన్ని పర్ఫెక్ట్ గా ఆర్గనైజ్ చేస్తారు. అందుకే హైదరాబాద్ లో ఇది ఒక మినీ కోల్కతాగా పిలువబడుతుంది ఈ మండపం అయితే. దుర్గామాత ఐడియల్ అయితే ప్యూర్ క్లేతో ఒక వైబ్రెంట్ గోల్డ్ కలర్ లో ఉంటుంది. అది చూసిన వెంటనే కోల్కతా పండల్ అట్మాస్ఫియర్ గుర్తొస్తుంది. అసలు ఈ బెంగాలీస్ ఎందుకు దుర్గామాత పూజని ఇంత గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటారో తెలుసా? దాని వెనుక ఒక బ్యూటిఫుల్ హిస్టరీ ఉంది. పదహారవ శతాబ్దంలో బెంగాలీ ల్యాండ్ లార్డ్స్, అదేనండి జమీందారీస్, మొదటి దుర్గా పూజని పబ్లిక్ గా సెలబ్రేట్ చేయడం ప్రారంభించారు. మొదట ఇది రాయల్ ఫ్యామిలీ సెలబ్రేషన్స్ అయ్యింది. కానీ తర్వాత పేదవారికి కూడా ఓపెన్ అయింది.
ఆ సమయంలో బ్రిటిష్ రూల్ చేస్తున్న బెంగాల్ ప్రజలు తమ యూనిటీని చూపించడం కోసం దుర్గా పూజని బిగ్గెస్ట్ ఫెస్టివల్గా మార్చారు. దుర్గామాతని వారి శక్తిగానే కాకుండా ఆత్మగౌరవంగా భావించారు. ఇది కూడా ఒక కైండ్ ఆఫ్ సోషల్ రెవల్యూషన్ అని చెప్పుకోవాలి. అందుకే ఇప్పటికీ ప్రతి బెంగాలీ పూజ పండల్ క్రియేటివిటీ, ప్రైడ్, డివోషన్ కలిపిన ఎక్స్ప్రెషన్ అవుతుంది. ఇప్పుడు మనం హైదరాబాద్ ఓల్డ్ సిటీ వైపు వచ్చాం. మొదటగా ఝాన్సీ బజార్లో ఉన్న ఈ విగ్రహం చూడండి, కోల్కతా వైబ్స్ ని క్లియర్ గా చూపిస్తుంది. అలానే ఈ మండపం అయితే చాలా సింపుల్ గా ఒక టెంపుల్ లోపల ఉంది. అలానే ఈ మండపం టెంపుల్ లోపల ఉండడం వల్ల క్రౌడ్ అయితే చాలా తక్కువగా ఉంది. అదే నాకు షాకింగ్ గా అనిపించింది. నెక్స్ట్ ఝాన్సీ బజార్లో మరొక మండపానికి వచ్చేసాం. ఇక్కడ క్రౌడ్ అయితే ఫుల్ హై అని చెప్పుకోవాలి. అండ్ చూస్తున్నారు కదా డెకరేషన్ నెక్స్ట్ లెవెల్. అండ్ అటు ఇటు చూసారా, ఇక్కడైతే దోశ స్టాల్స్ కూడా ఉన్నాయి. మండపంకి వచ్చిన ప్రతి భక్తుడు దోశ తిని వెళ్ళాలని వీళ్ళ ఉద్దేశం. ఈ విగ్రహాలన్నీ మీరు గమనించారా? బెంగాలీ దుర్గామాత ఐడియల్ ఎప్పుడు లక్ష్మి, సరస్వతి, గణేశుడు, కార్తికేయుడు దేవతలు ఉంటారు. మిగతా చోట్ల దుర్గామాత ఒక్కరే కనిపిస్తారు. బట్ బెంగాలీ స్టైల్ ఐడియల్లో మాత్రం దుర్గా అమ్మ తన కుటుంబంతో వస్తుంది. దీని వెనుక ఉన్న Reason చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. బెంగాల్లో నమ్మకం ప్రకారం దుర్గామాత కేవలం ఒక యుద్ధ దేవత కాదు, ఆమె సొంత కూతురు సంవత్సరానికి ఒకసారి తమ పిల్లలతో పాటు ఇంటికి వచ్చినట్టుగా భావిస్తారు. అందుకే దుర్గామాత తన పిల్లలతో కలిసి వస్తుందని లక్ష్మి, సరస్వతి, గణేశుడు, కార్తికేయుడు ఈ నలుగురిని ఆమె పిల్లలని బెంగాలీ ట్రెడిషన్ చెప్తుంది. ఈ రూపాన్ని ఏక్చల్ ఐడల్ అంటారు. అంటే ఒకే చట్రంలో ఉన్న దేవతల కుటుంబం. ఇది ఒక ఫ్యామిలీ హోమ్ కమింగ్ లాంటిది. దుర్గా అమ్మ సెంటర్లో ఉంటుంది. ఆమె కుడివైపు లక్ష్మి, సంపదకు చిహ్నం, గణేశుడు జ్ఞానం మరియు విజయానికి చిహ్నం, ఎడం వైపు సరస్వతి విద్య, జ్ఞానం, కార్తికేయుడు ధైర్యం, యుద్ధానికి చిహ్నం, కింద లైన్ మరియు మహిషాసురుడు శక్తి, చెడు మీద విజయానికి సింబల్ లాంటివి. ఈ రూపం ఏం చెప్తుందంటే మన జీవితంలో కూడా శక్తి, జ్ఞానం, సంపద, ధైర్యం ఇవన్నీ కలిసి ఉన్నప్పుడు మాత్రమే సంపూర్ణత వస్తుందని అర్థం. ఇది కేవలం ఒక రిలీజియస్ సింబల్ కాదు, ఇది ఒక ఎమోషనల్ మీనింగ్ కూడా. దుర్గా పూజ అంటే బెంగాల్లో తమ కూతురు ఇంటికి వస్తుందని అనే ఒక ఎమోషనల్ ఫీలింగ్ తో ఉంటారు. అందుకే ఆమెకి పూలు, అలంకరణ, భోజనం ఇచ్చి తమ సొంత కూతురికి ఆతిథ్యం ఇచ్చినట్టు భావిస్తారు. మీకు ఈ షాకింగ్ ఫ్యాక్ట్ తెలుసా? బెంగాల్లో ఐడియల్ తయారు చేయడానికి ఉపయోగించే మట్టిలో గంగా నది మట్టితో పాటు ఒక ప్రాస్టిట్యూట్ ఇంటి ముందు నుండి తీసిన చిన్న మట్టిని కూడా కలుపుతారు. ఎందుకంటే దుర్గా అమ్మ ముందు ఎవ్వరూ చిన్నవారు కాదు, అందరూ సమానమనే భావన. కాబట్టి బెంగాలీ దుర్గా మా ఐడియల్లో ఉన్న కుటుంబం కేవలం గాడ్స్ కాదు, మన జీవితంలో బ్యాలెన్స్కి సింబల్. శక్తి, సంపద, జ్ఞానం, ధైర్యం ఇవన్నీ కలిపి ఒక సంపూర్ణ జీవితం. అందుకే బెంగాల్లో దుర్గామాత పూజని చూడడం అంటే కేవలం దేవతనే కాదు, ఒక తల్లిని, ఒక కూతుర్ని, ఒక కొడుకుని, ఒక కుటుంబాన్ని చూడటం లాంటిది. ఇది కేవలం డివోషన్ కాదు, ఒక ఎమోషన్. ప్రతి సంవత్సరం అఫ్జల్ గంజ్ లో కూలీ కుతుబ్ షా స్టేడియంలో ఏర్పాటు చేసే దుర్గామాత మండపం అయితే చాలా పెద్దది. ఈ మండపంకి ఎంట్రన్స్ లో ఉండే విగ్రహాలు, అలానే ఈ మండపం అయితే చాలా గ్రాండియర్ లుక్ ఉంటుంది. అండ్ ఇది పెద్ద స్టేడియం కావడం వల్ల వేలాది మంది భక్తులు ఇక్కడికి వస్తారు. చాలా గ్రాండ్ సెలబ్రేషన్స్ జరుగుతాయి. చాలా స్టాల్స్ అండ్ మండపాలు, ట్రెడిషనల్ డాన్సెస్. ఇక్కడ దుంచా డాన్స్, అదేనండి ట్రెడిషనల్ స్మోక్ డాన్స్ అయితే భలే ఉంటుంది. దాన్ని మీరు ఖచ్చితంగా మిస్ అవ్వకూడదు. మరియు ప్రతి దుర్గామాత మండపం దగ్గర సింధూర్ కేలి జరుగుతుంది. ఇది దుర్గామాత ఇమర్షన్ రోజు జరిగే ఒక స్పెషల్ రిచువల్. ఈ సింధూర్ కేలి అయితే చాలా ఎమోషనల్ గా ఉంటుంది. మహిళలు మాతకి సింధూర్ అద్దుతూ ఆత్మీయంగా ఫేర్వెల్ చెప్తారు. మొత్తానికి ఈ ట్రెడిషన్ అయితే చాలా గ్రాండ్ గా అండ్ గ్రాండియర్ లుక్ తో ఉంటుంది. ఈ వీడియోలో మనం చూసింది Hyderabad లోని Bengali Durga Puja గ్రాండియర్. గచ్చిబౌలి నుండి ఓల్డ్ సిటీ వరకు ప్రతి పండల్, ప్రతి ఐడియల్ చాలా స్పెషల్. ఇది కేవలం పూజ కాదు, ఇది art, unity, devotion and happiness కలిసిన ఒక ఫెస్టివల్. దుర్గామాత అంటే శక్తి, కానీ ఈ సెలబ్రేషన్ చూపించే యూనిటీ కూడా ఒక డివైన్ పవర్. Hyderabad లో ఇంత వెరైటీగా దుర్గామాత ఉత్సవాలు జరుగుతాయి ప్రతి సంవత్సరం. అందుకే నెక్స్ట్ టైం మీరు నవరాత్రికి బయటికి వెళ్తే ఒక్కసారి ఈ బెంగాలీ పూజని ఖచ్చితంగా విజిట్ చేయండి. అక్కడ మీరు డివోషన్ మాత్రమే కాదు, సాంస్కృతిక అందం కూడా చూస్తారు. అందుకే ప్రతి ఒక్కరూ కోల్కతాని ఖచ్చితంగా ఒక్కసారైనా విజిట్ చేయాలి తమ లైఫ్ టైంలో దుర్గామాత సెలబ్రేషన్స్ కానీ అనుకుంటారు. అలాంటి కోల్కతా వైబ్స్ అయితే మన Hyderabad లో కలిగించిన ఈ బెంగాల్ అసోసియేషన్కి బిగ్ thanks అని చెప్పుకోవాలి. అలానే మన ఛానల్లో మిగతా బెంగాలీ అసోసియేషన్ వీడియోస్ కూడా ఉన్నాయి, వాటిని కూడా మీరు ఖచ్చితంగా వాచ్ చేయండి. వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ దుర్గామాత మండపం, అలానే ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో పెద్ద గ్రౌండ్లో సెటప్ చేసిన దుర్గామాత విగ్రహం, అంతేకాకుండా Hyderabad లో యునీక్ దుర్గామాత విగ్రహాలను కూడా చూడొచ్చు. ఇవన్నీ చూడాలని అంటే మన ఛానల్లో ఉన్న ప్లేలిస్ట్ని మీరు ఖచ్చితంగా వాచ్ చేయాలి. ఈ వీడియోలో మీకు కొత్త విషయాలు ఏమైనా తెలిసాయా, లేదా దుర్గామాత విగ్రహాలు మిమ్మల్ని ఆకట్టుకున్నాయా అయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అలానే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. For latest updates bell icon press చేయడం మాత్రం మర్చిపోవద్దు.